Hi, this is Divya. Welcome to KDMA channel. ఈరోజు నా బెస్ట్ ఫ్రెండ్ని చూపిస్తున్నాను. ఇది మా best friend లడ్డు. దీనికి లడ్డు అని పేరు పెట్టుకున్నాను, ఎందుకంటే దీన్ని మోయలేక చచ్చిపోతాను కాబట్టి. సో ఫస్ట్ దీని గురించి చెప్పాలంటే నాకు స్కూటీ అంటే చాలా ఇష్టం. ఒంటరిగా మా ఊరు కావాలి ఉదయగిరి మీద వెళ్ళి నా సెల్ఫ్తో నేర్చుకొని వెళ్ళాలనేది నా డ్రీము. సో ఇది కొన్నాక ఫస్ట్ నేను అదే పని చేశాను. నాకు ఫస్ట్ మెమొరీ అది. అండ్ దీనికి ఒక హిస్టరీ ఉంది. దీన్ని నేను కష్టపడి అంటే నేను జాబ్ చేసి ఓన్గా కొనుక్కున్నాను. మన కష్టపడింది మనకి చాలా విలువగా ఉంటుంది కదా. సో అలా ఇదంటే నాకు చాలా ఇష్టం. అండ్ దీన్ని కొనుక్కోవడానికి షోరూమ్కి వెళ్ళినప్పుడు వెయిట్లెస్లో బండి తీసి ఇవ్వు అని చెప్పాను. కానీ మా ఆయన దీన్ని చూపించి ఇది బాగుంటుందని తీసిచ్చాడు. సో దీన్ని తీసుకొని ఫస్ట్లో ఇంట్లోకి ఎక్కించలేక, దీన్ని టర్నింగ్ తిప్పలేక, నేను మోయలేక చచ్చిపోయేదాన్ని. కానీ మా ఆయన మాత్రము దూరం నుంచి చూస్తూ తెగ నవ్వుకునేవాడు. నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు ఇలా చేస్తున్నాడా అని. అప్పుడు అడిగాను నేను ఆయన్ని, నువ్వు కావాలనే తీసిచ్చావు కదా నా మీద కోపంతో అని చెప్పాను. ఇదే మా లడ్డు గాడి హిస్టరీ.